అమ్మకి నేను నిదానంగా నచ్చ చెప్తాను కౌశికి, అమ్మ గురించి తెలిసిందే కదా, మనం ఎప్పట్లా సంతోషంగా కలిసి జీవించవచ్చు కీర్తితో పాటి అని సురేష్ చెప్తుంటే నాకు ఆ నమ్మకమే పోతోంది అని కౌశికి మనసులో బాధపడుతూ ఉంటుంది. మనం ఎలాగైనా సరే రమాకాంత్ గారిని కాపాడాలి అని ధాత్రి సెక్యూరిటీకి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళేమో ఫోన్ని సైలెంట్లో ఉంచుకొని అక్కడున్న ఇంకొక సెక్యూరిటీ గార్డుతో మాట్లాడుతూ అతను ఫోన్ లిఫ్ట్ చేయడు. అదేంటి వీళ్ళెవరూ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదే, పదకేడి త్వరగా వెళ్దామని ధాత్రి తొందర పెడుతూ ఉంటుంది. అప్పుడే రమాకాంత్ కౌశికి సురేష్ మాట్లాడుకుంటున్న పార్కుకి వచ్చి జాగింగ్ మొత్తం కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ లోపల ధాత్రి కేదార్ గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చి మేము ఫోన్ చేస్తుంటే తీయట్లేదేంటని నిలదీస్తూ ఉంటుంది. సారీ మేడం, ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు, చెప్పండి ఏంటి ఇలా వచ్చారని అడగటంతో సార్ సేఫ్గానే ఉన్నారు కదా, ఎక్కడ మేము సార్ని కలవాలి అని ధాత్రి చెప్తుంది. సార్ లేరు మేడం, పక్కనే ఉన్న పార్కుకి వెళ్ళారు ఎక్సర్సైజ్ కోసం అని అతను చెప్పటంతో ఏంటి ఎక్కడికి వెళ్ళొద్దని మేము చెప్పాం కదా, ఎందుకు వెళ్ళారు సార్ అని ధాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇద్దరు సెక్యూరిటీ కూడా వెళ్ళారులేండి, ఏం కంగారు పడొద్దని అతను చెప్తాడు. ఈ పాటికి మీనన్కి తెలిసిపోయి ఉంటుంది పార్క్ అయితే అటాక్ చేయటానికి చాలా సేఫ్గా కూడా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది, ఏం చేస్తాడో ఏంటో. మీనన్ అటాక్ చేసేలోపే మనం వెళ్ళి సార్ని కాపాడాలి, పదకేడి అని ధాత్రి కేదార్ ఇద్దరు కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక కౌశికి సురేష్ కీర్తిని ఆడిస్తూ ఉంటే అప్పుడే మీనన్ ఆ రమాకాంత్ ఆఫీసర్ దగ్గరికి వస్తాడు. రమాకాంత్ ఏమో కళ్ళు మూసుకొని యోగా చేసుకుంటూ ఉంటే ఈ లోపలే మీనన్ మనుషులు అక్కడ ఉన్న సెక్యూరిటీని గన్నులతో షూట్ చేసేసి ప్రాణాలు తీసేస్తారు. ఇతను కళ్ళు తెరిచి చూసే లోపల మీనన్ అతని ముందు కూర్చుండటంతో మీనన్ అని షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడు, నువ్వు చాలా పెద్ద ఫైల్ నా కోసం తయారు చేసి పెట్టావు కదా, 150 పేజీల ఫైల్ని ఏ పేజీలో ఏం రాసి పెట్టావో కూడా నాకు తెలుసు. ఇప్పటికే నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు అర్థమయ్యే ఉంటుంది కదా అని మీనన్ అంటే, నువ్వు నాకు డబ్బు ఆశ చూపించినా బెదిరించినా నేనైతే ఇవ్వను అని రమాకాంత్ తేల్చి చెప్పేస్తాడు. చూడు, నువ్వు ఇవ్వకపోతే నీ ప్రాణాలే పోతాయి అని మీనన్ అంటే, చూడు నువ్వు ఇంత వరకు చాలా తప్పులు చేశావు, మళ్ళీ తప్పులు చేయకు, నేనైతే ఖచ్చితంగా ఆ ఫైల్ని గవర్నమెంట్కు సబ్మిట్ చేసే తీరుతానని రమాకాంత్ చెప్తాడు. అప్పుడే కౌశికి కీర్తి సురేష్కి ఫోటోలు తీస్తూ అదేంటి వీళ్ళిద్దరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు అని జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకొని మీననే అని వీడియో తీస్తూ ఉంటుంది. అయితే నువ్వు నా మాట వినవన్నమాట అంటూ వెంటనే మీనన్ అతని పీక కోసేస్తాడు. కౌశికి ఇదంతా వీడియో తీస్తూ ఉంటుంది. సురేష్ కూడా ఏంటి కౌశికి అతను అలా చేస్తున్నాడని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. చూసావా, నేను అడగగానే ఇస్తానని చెప్పి ఉంటే ఇప్పుడు నువ్వు ప్రాణాలతో ఉండేవాడివి కదా, ఎందుకురా నా చేతిలో అనవసరంగా మీరంతా చస్తూ ఉంటారు అని మీనన్ చెప్తూ, రేయ్ ఆ గెస్ట్ హౌస్ దగ్గర ఒకరు కాపలాగా ఉన్నారు కదా, వాడికి ఫోన్ చేసి ఫైల్ పట్టుకురమ్మని చెప్పేసేయ్ అని చెప్పటంతో ఒక రౌడీ గెస్ట్ హౌస్ దగ్గర ఆల్రెడీ కాపు కాస్తున్న అతనికి ఫోన్ చేసి, రేయ్ ఇక్కడ వీడి పని అయిపోయింది, నువ్వు ఆ ఫైల్ పట్టుకువచ్చేసేయ్ అని ఫోన్ చేసి చెప్తాడు. పదండ్రా వెళ్దామని మీనన్ వెళ్తూ వెళ్తూ కౌశికిని చూసేస్తాడు. కౌశికి చేతిలో ఇంకా ఫోన్ అలాగే పట్టుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. రేయ్ ఆ కౌశికి మొత్తం వీడియో తీసిందిరా, దాన్ని పట్టుకొని చంపేయండ్రా అని మీనన్ చెప్పటంతో పద కౌశికి పారిపోదాం అని సురేష్ కౌశికి కీర్తిని తీసుకుని పరుగులు పెడుతూ కార్ దగ్గరికి వచ్చి కారులో వెళ్ళిపోతారు. చ తప్పించుకుంది, రే పట్టుకొనిరా అస్సలు వదలద్దు అని మీనన్ చెప్తాడు. వాళ్ళు అటు వెళ్ళగానే దాత్రి, కేదార్, కిరణ్, రమ్య వాళ్ళు అక్కడికి వస్తారు. పార్కులో ఉన్న జనాలందరూ పరుగులు పెడుతూ వీళ్ళకి డాష్ ఇస్తారు. ఏమైందండి, ఎందుకు ఇలా పరుగులు పెడుతున్నారు అని జేడీకేడి అడగటంతో షూటౌట్ జరిగింది సార్, ప్రాణాలు కోల్పోయారు, అందుకే వెళ్ళిపోతున్నాం అంటూ చెప్పేసి వెళ్తారు. పారిపోతున్న రౌడీలను పట్టుకోవటానికి కేదార్ ప్రయత్నించినా వాళ్ళు అప్పటికే వెళ్ళిపోవటంతో దాత్రి దొరకలేదు, తప్పించుకున్నారని కేదార్ వెనక్కి వస్తాడు. అంటే లోపల షూటౌట్ జరిగిందంటే రమాకాంత్ గారు లోపలే ఉన్నారు అని జేడీకేడీ వాళ్ళు పరుగులు పెడుతూ పార్కు లోపలికి వస్తారు. ఇక రమాకాంత్ ప్రాణాలు కోల్పోయి ఉంటారు. ఇద్దరు గన్మెన్లు కూడా జేడీ వీళ్ళు ప్రాణాలు కోల్పోయారు, డెడ్ అని కేదార్ చెప్పటంతో రమాకాంత్ గారు కూడా చనిపోయారు అని ధాత్రి చెప్తుంది. రమ్య బయట రెండు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి కదా, వాటి ఫుటేజ్ని తెప్పించు అని ధాత్రి చెప్తుంది. వెంటనే గెస్ట్ హౌస్కి ఫోన్ చేసి వాళ్ళని అలర్ట్ చేయి కేడి, అలాగే సాధు నాయక్ సారికి కూడా చెప్పు, ఆ ఫైల్ని జాగ్రత్త చేసి పెట్టమను అని జేడీ చెప్పటంతో కేదార్ వెంటనే గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న పిఏకి ఫోన్ చేసి రమాకాంత్ గారు చనిపోయారు, ఇప్పుడు అక్కడ అటాక్ చేసి ఆ ఫైల్ తీసుకువెళ్లే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళు రాకముందే ఆ ఫైల్ని జాగ్రత్త చేయండి అని చెప్పటంతో ఏంటి సార్ రమాకాంత్ గారు చనిపోయారా, సరే అలాగే అని అతను ఫోన్ పెట్టేయగానే ఈ లోపలే ఒక రౌడీ అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ని తుపాకీతో కాల్చి చంపేస్తాడు. అయితే ఈ పిఏ మాత్రం స్కూటీ పక్కన దాక్కుని ఉంటాడు. నేరుగా రౌడీ లోపలికి వెళ్ళి టేబుల్ మీద ఉన్న ఈ ఫైల్ కోసమే కదా మీరు ప్రాణాలు కోల్పోయారు, మా బాయ్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని ఫైల్ తీసుకొని బైక్లో వెళ్ళిపోతూ ఉంటాడు. చ ఇప్పుడు ఏంటి ఈ ఫోన్ కలవటం లేదే అని పిఏ కంగారు పడుతూ ఫోన్ కాల్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ లోపల రమ్య సీసీటీవీ ఫుటేజీల్ని తీసుకొచ్చి జేడీకేడీకి చూపిస్తూ ఉంటుంది. మేడం లోపలైతే ఎలాంటి సీసీ కెమెరాలు లేవు కాబట్టి ఎంట్రన్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాలని మీకు చూపిస్తున్నాను. కౌశికి వాళ్ళ మీద మీనన్ వాళ్ళు అటాక్ చేశారు అని చూపిస్తూ ఉంటుంది. కౌశికి, సురేష్, కీర్తి ముగ్గురు కూడా కారులో పారిపోవటం, మీనన్ మనుషులు తుపాకీలు పేలుస్తూ ఉంటారు. అదేంటి అసలు అక్కపై వాళ్ళెందుకు దాడి చేస్తున్నారు అని కేడి అడగటంతో ఖచ్చితంగా ఈ రమాకాంత్ గారిని చంపుతుండడం కౌశికి వదిన వాళ్ళు చూసి ఉంటారు, అందుకే చంపడానికి ప్రయత్నిస్తుంటారు అని జేడీ చెప్తుంది. మరి అక్క ఎలా ఉందో ఏంటో ఇప్పుడే కాల్ చేస్తానని కేదార్ అంటాడు. ఇక కౌశికిని ఫాలో అవుతూ బై అక్కడికి వెళ్తే ఇక పోలీస్ చెక్కింగ్ ఉంటుందని రౌడీ చెప్పటంతో అయితే లెఫ్ట్కి వెళ్ళు, ఆ కౌశికి దగ్గర నుంచి ఆ వీడియో ఫుటేజ్ని ఎలా తెప్పించాలో నాకు చాలా బాగా తెలుసు అని మీనన్ కాన్ఫిడెంట్గా చెప్తాడు. తర్వాత సాధు నాయక్ కూడా రమాకాంత్ను వచ్చి తన ఫ్రెండ్ అని చనిపోయినందుకు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అసలు మనం మినిస్టర్ని కాపాడలేకపోయాము. మినిస్టర్ కేసులో రమాకాంత్ కేసు సాల్వ్ చేయటానికి నేను చెప్తే వచ్చి ఇలా ప్రాణాలు కోల్పోయాడు. ప్రతిసారి కూడా ఆ మీనన్ 2 అడుగులు ఎలా ముందుంటున్నాడో, ఇలా మనం ప్రతి కేసులో కూడా ఓడిపోతూ ఉంటే జనాలకి మన మీద ఉన్న నమ్మకమే పోతుంది. ఇక ఇంతేనా, మనం ఒక్క కేసు కూడా గెలవలేమా, మీనన్ని అరెస్ట్ చేయలేమా అని సాధునాయక్ బాధపడుతూ ఉంటే, లేదు సార్, మీనన్ని అరెస్ట్ చేయొచ్చు, ఇందాక కౌశికి వాళ్ళ మీద అటాక్ చేయబోయాడు అంటే కౌశికి వదిన దగ్గర ఏదో ఈ రమాకాంత్ గారిని చంపిన దాని గురించి వీడియోనో లేదంటే చూసి ఉండడమో ఉండాలి, దానిని కనుక మనం పట్టుకున్నామంటే మీనన్ని అరెస్ట్ చేయొచ్చు అని ధాత్రి చెప్పటంతో అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆ లీడ్ తీసుకొచ్చి మీనన్ని అరెస్ట్ చేయండి అని సాధునాయక్ అనడంతో మేము పోలీస్ ఆఫీసర్లుగా కాకుండా మామూలుగా వెళ్ళి వివరాలు తెలుసుకుంటామని పద కేడి అని ధాత్రి కేదార్ బయలుదేరి వెళ్తారు. పద సురేష్ అని కౌశికి, సురేష్, కీర్తి ముగ్గురు పరుగులు పెడుతూ లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే నిషి, వైజయంతి రమాకాంత్ చనిపోయిన న్యూస్ని టీవీలో చూస్తూ ఉంటే వాళ్ళు ముగ్గురు పరిగెత్తుకు రావటంతో ఏంటి సురేషు మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చావు, మీరిద్దరూ కలిసిపోయారా ఏంటి అని వైజయంతి అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. మీరు ఇలా మా ఇంటికి రావటం అసలు బాగోలేదు అని నిషి అంటుంది. చూడండి, కీర్తిని చూడటం కోసం వచ్చారు, మీరు ముందు ఇలా మాట్లాడడం పక్కన పెట్టి పక్కకు వెళ్తారా, నేను సురేష్తో వేరొక విషయం గురించి పర్సనల్గా మాట్లాడాలి అని కౌశికి అంటుంది. ఏందమ్మి మమ్మల్ని వెళ్ళమంటున్నావా అని నిషి, వైజయంతి కోపంగా చూస్తూ ప్రశ్నిస్తూ ఉంటారు.